Hi friends, welcome to my channel. మీనాని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న బాలు, బాలు గురించి గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన సత్యం తల్లి సుశీల. నిజంగానే బాలు మీనాని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా చెల్లి సుమతి అయితే ఇక పూలదండలు గుచ్చడానికి పూలు తీసుకొని మీనా దగ్గరికైతే వస్తుంది. వచ్చిన తర్వాత, అక్క ఏంటి నిన్న రెస్టారెంట్లో ఏదో గొడవ జరిగిందని రవి చెప్పాడు, ఏమైందక్క అని అడుగుతూ ఉంటుంది మీనాని. అప్పుడే మీనా చుట్టుపక్కల ప్రభావతి ఉందో లేదో చూసి, నిన్న రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మావయ్య గారి గురించి మనోజ్ చాలా నీచంగా మాట్లాడాడు, కానీ బాలు అయితే ఊరుకోలేదో, తనని వేళ్ళు విరిచేశాడు. అయినా తండ్రిని అలా అంటే ఎవరు ఊరుకుంటారో, కనీసం మనోజ్కి తండ్రి అంటే ప్రేమ కూడా లేదో అని అంటూ మీనా అయితే జరిగిందంతా తన చెల్లి సుమతికి చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి వంటగదిలో ఉండి అదంతా విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా సుమతి వెళ్ళిపోగానే అప్పుడే ఇక మీనా దగ్గరికి వచ్చి ప్రభావతి అయితే, అసలు నీకు బుద్ధుందా? ఇంట్లో విషయాలని మీ చెల్లి దగ్గర చెప్తావా? నా కొడుకుని లోకు చేసి మాట్లాడతావా? అసలు ఇంటికి దరిద్రం పట్టింది నువ్వు వచ్చాకే కదే, నెత్తి మీద శనిదాన్లాగా దాపరించావు అని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతి అన్న మాటలకి ఇక ఆపండి అత్తయ్య చాలు, అసలు ఏ ఆడపిల్లైనా ఇంటికి మహాలక్ష్మి అంటారు, కోడల్ని కన్న కూతుర్లాగా చూసుకునే అత్తగారులు కూడా ఉన్నారు. రోహిణి మీ కోడలే, నేను మీ కోడల్ని, కానీ రోహిణి కోటీశ్వరాలని రోహిణిని నెత్తిన పెట్టుకుంటున్నారు అంటే డబ్బుంటేనే మీ దృష్టిలో మనిషా, లేకపోతే మనిషి కాదా? కోడల్ని టార్చర్ పెట్టే వాళ్ళని చూశాను, కోడల్ని బాగా చూసుకునే వాళ్ళని కూడా చూశాను, కానీ కొడుకులను వేరువేరుగా చూసి ఒక కొడుకుని నువ్వు నాకు పుట్టడమే దరిద్రమని ఒక తల్లి అనడం మిమ్మల్ని చూస్తున్నాను. అసలు నేను ఇంటికి రావడమే నా దురదృష్టం అని ఏడుస్తూ మీనా బయటికి వచ్చేస్తుంది. ఏడుస్తూ మీనా బయటికి రావడంతో ఈ పూల పిల్ల ఎక్కడికి వెళ్తుంది అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక మీనా అయితే కంగారుగా గుడికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక అమ్మవారి ముందు ఏడుస్తూ ఉంటుంది. మీనా అయితే, ఎందుకమ్మా నా జీవితాన్ని ఎందుకు ఇలా బలి చేస్తున్నావు? ప్రేమగా చూసే తండ్రిని తీసుకువెళ్ళిపోయావు. నా భర్త ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో కూడా తెలీదు. తనకి నా మీద ప్రేమ, ద్వేషమా, జాల ఏమీ అర్థం కావడం లేదు. మా అత్తగారు అనే మాటలు తట్టుకోలేకపోతున్నాను అని ఏడుస్తూ ఇక అమ్మవారికి పడుకొని పొర్లు దండాలు అయితే పెడుతూ ఉంటుంది, అంగప్రదక్షిణ చేస్తూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా బాధని చూసి పార్వతి, సుమతి, అమ్మ మీనా ఏంటమ్మా ఇది, లే అమ్మా పైకి అని అంటూ ఉంటే, లేదమ్మా నా మనసులో ఉన్న బాధ తగ్గే వరకు నేను అమ్మవారికి ఇలా ప్రదక్షిణాలు చేస్తూనే ఉంటాను అని మీనా అయితే అంగప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. అప్పుడే సుమతికి భయమేసి వెంటనే బాలుకైతే ఫోన్ చేస్తుంది. ఇక బాలు అయితే గుడి దగ్గరికైతే వస్తాడు. మీనా ఏంటి మీనా ఆగు అని ప్రదక్షిణం చేస్తున్న మీనానైతే ఆపుతాడు. అప్పుడే ఇక మీనా అయితే బాలుని పట్టుకొని ఏడుస్తుంది. ఇక బాలుని పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఏం జరిగింది మీనా అని అంటూ ఉంటాడు బాలు అయితే. మా అక్క ఇంట్లో ప్రశాంతంగా బ్రతకలేకపోతుంది బావా, అన్నన్ని మాటలు ఎవరు పడతారు చెప్పు అని అంటూ సుమతి అయితే ఏడుస్తుంది. అప్పుడే పార్వతి అయితే, బాబు మీరేమనుకోనంటే నేను ఒక మాట చెప్తాను, మీనాని మా ఇంటికి తీసుకువెళ్తాం బాబు. ప్రతిరోజు మీనా ఇంత బాధని అనుభవిస్తుంటే కన్న తల్లిగా చూసి తట్టుకోలేకపోతున్నాను. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నేను మాత్రం మీనాని మా ఇంటికి తీసుకువెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది. పార్వతి అయితే, లేదత్తయ్య నేను ఇప్పటి వరకు తక్కువగానే ఈ సమస్యని చూశాను, లేదు నేను కూడా ఒక నిర్ణయానికి వచ్చాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. పద మీనా వెళ్దాం అని బాలు మీనాని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ప్రభావతి అయితే, చెప్పా పెట్టకుండా ఎక్కడికి పోయావే అని అంటూ ఉంటుంది బాలు ఎదురుగానే మీనాని. నువ్వన్న మాటలకి ఇంకా తను చావలేదో, బ్రతికే ఉంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే సత్యమైతే, ఏమైందిరా, ఏంటమ్మా మీనా అలా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. నాన్న అమ్మ నోటికొచ్చినట్లు కనీసం సాటి ఆడదానని జాలి కూడా లేకుండా ప్రతిరోజు కూడా మీనాని టార్చర్ పెడుతుంది. తన మాటలతో చేష్టలతో తనకి నరకం చూపిస్తుంది. ఇక ఈ నరకంలో నేను మాత్రం నా భార్యని ఉంచలేను నాన్న, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ప్రభావతి అయితే, ఎంత శుభవార్త చెప్పావురా, నీ నోట్లో పంచదార వేస్తాను, ఆ పని చేయి, ఇంటికి పట్టిన రెండు దరిద్రాలు వదిలిపోతాయి అని ప్రభావతి అంటూ ఉంటుంది. ప్రభావతి అని అనగానే, అవునండి వీడి వల్లేగా ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయింది అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అవునే, వాడి వల్లే ప్రశాంతత లేదు, కానీ నాలుగు వేళ్ళు కూడా నోట్లోకి వెళ్తున్నాయి. ఇప్పుడు వాడు వెళ్ళాడనుకో ఒకళ్ళు మొక్కలు ఒకరు చూసుకొని ఆకలితో చావాలి అంటూ ఉంటాడు సత్యం. ఏంటండి వాడు తీసుకొచ్చి ఆ డబ్బులతోనే ఇల్లు గడుస్తున్నట్టు చెప్పారు. మన మౌనిక ఉద్యోగం చేస్తుంది, అలాగే మన రవి చేస్తున్నాడు, రోహిణి చేస్తుంది, అలాగే మనోజ్ చేస్తున్నాడు. వీళ్ళ నలుగురు కూడా సంపాదిస్తున్నారు, వీళ్ళ నలుగురు తెచ్చే సంపాదనతోనే బ్రతకొచ్చు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక బాలు మీనాని లోపలికి తీసుకువెళ్ళి ఇక బట్టలు అన్నీ కూడా సదురుకొని బ్యాగ్ తీసుకొని బయటకు వస్తాడు.
ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను కదా అని 40 లక్షలు కట్టాల్సిన అవసరం లేదు కదా అని అనుకోకు మనోజ్. కానీ నువ్వు నా దగ్గర సంతకం పెట్టిన లెటర్ ఉంది. ఆ లెటర్ నన్న అడ్డం పెట్టుకుని నీ దగ్గర 40 లక్షలు టైంకి వసూలు చేస్తాను. నా 40 లక్షలు నువ్వు కట్టి తీరాల్సిందే, లేకపోతే ఈ ఇంటిని మొత్తం నా పేరు మీదే రాయించుకుంటాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక సత్యమైతే, రే బాలు వెళ్ళకండ్రా ఇంట్లో నుంచి అని అంటూ ఉంటే, మమ్మల్ని ఆపకండి మావయ్య, మేము వెళ్ళిపోతాను ఆయన అన్నట్టే నిజంగా సాటి ఆడదాన్నని కూడా చూడకుండా నోటికొచ్చినట్లు అంత అగౌరవంగా మాట్లాడుతూ ఉంటే నేను మాత్రం ఉండలేను మావయ్య అని చెప్పేస్తుంది కరాఖండిగా మీనా అయితే. అప్పుడే బాలు మీనాని తీసుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సుశీల అయితే ఆపుతుంది. ఇక ఎన్ని రోజులురా, ఎన్ని రోజులు నీతోనే రహస్యాలన్నీ దాచిపెట్టుకొని మీ అమ్మ ముందు ఎన్ని రోజులు నువ్వు తప్పు చేసిన వాడిలా తిరుగుతూ ఉంటావో, ఈరోజు తాడో పేడో తేల్చేయాల్సిందే అని అంటూ ఉంటుంది సుశీల అయితే. నువ్వు ఆగు షీలా డార్లింగ్, పద వెళ్దాం అని అంటూ ఉంటే, లేదురా ఈరోజు నిజం బయట పెట్టాల్సిందే అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఏంటి ప్రభావతి, ఎందుకు బాలుని నువ్వు అలాగా తప్పు చేసిన వాళ్ళ చూస్తున్నావు, వాడు చేసిన తప్పేంటి అని అంటూ ఉంటే, వాడేం చేశాడో మీకు తెలీదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. తెలుసు, తెలిసినా కూడా నోరు మూసుకొని ఎందుకున్నానో తెలుసా, వాడికి ఇచ్చిన మాట కోసం నిజాన్ని బయట పెడితే నా మీద ఒట్టే అని బాలు ఒట్టు వేయించుకున్నాడు కాబట్టి ఇన్ని రోజులు నోరు నొక్కుకొని మూసుకొని కూర్చున్నాను. కానీ ఇప్పుడు మాత్రం బాలుకి తన భార్యకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోను. నువ్వు ఆ రోజు నీ కొడుకుని నీళ్ళల్లో తోసేసి చంపేశాడనే కదా బాలు మీద ఇంత కోపాన్ని పెంచుకున్నావో. కానీ ఆ రోజు నీ కొడుకుని ఈత రాదు అని అంటున్నా కూడా నీళ్ళల్లో తోసింది ఎవరో తెలుసా, నీ ముద్దుల కొడుకు మనోజ్ అని అంటూ ఉంటుంది సుశీల అయితే. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, బాగుందండి, ఇప్పుడు మీ ముద్దుల మనోడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడని ఇప్పుడు మనోజ్ మీద ఆ నిందని నెట్టాలనుకుంటున్నారా అని అంటూ ఉంటే, సరే నేనేమీ నెట్టాలని అనుకోవడం లేదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. కన్న కొడుకు సత్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మనోజ్ ఆ రోజు రమేష్ని చంపింది అని అంటూ ఉంటుంది సుశీల అయితే. ఎప్పుడైతే సత్యం మీద ఒట్టేసి చెప్పిందో ఇక ప్రభావతికి అనుమానం వస్తుంది. రే మనోజ్, వాళ్ళు చెప్పేది నిజమేనా, నిజం చెప్పరా అని అనగానే అప్పుడే రోహిణి, నిజం చెప్పు మనోజ్, నా మీద ఒట్టేసి నిజం చెప్పు, అమ్మమ్మ గారు చెప్తుంది నిజమేనా అని రోహిణి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఎప్పుడైతే రోహిణి తన మీద ఒట్టేసి చెప్పమందో అప్పుడే మనోజ్ అయితే నేనే ఆ రోజు ఈత రాదు అంటున్నా కూడా అన్నయ్యని నీళ్ళలో తోసేశాను. మళ్ళీ పోలీసులు వస్తే నా మీద నన్ను అరెస్ట్ చేస్తారని భయంతో బాలుగాడి మీద నెట్టేశాను అని గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు మనోజ్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంటలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూస్తారు.